హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఆకుకూరలు తినని పిల్లలు ఉంటారు కదండి, ఈ రకంగా స్నాక్స్ చేసి పెట్టారంటే ఈజీగా అసలు ఎన్ని ఆకుకూరలు ఉన్నాయని కూడా వాళ్ళకి తెలీదు, అలా తినేస్తారు. స్నాక్స్ ఐటమ్స్లోకి ఏ ఆకుకూరనైనా వాడొచ్చు, ఇబ్బంది లేకోకుండా. ఇంకొకటి ఏంటంటే ఆకుకూరలలో చాలా వరకు విటమిన్స్ ఉంటాయి కదా, ప్రతిదీ పప్పులోనే వేసి చేయలేం కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పెట్టండి. నేనైతే ఆల్మోస్ట్ అన్ని ఆకుకూరలు వాడాను. మెంతికూర, తోటకూర, ఎర్ర తోటకూర, తర్వాత పుదీనా, కొత్తిమీర, గోంగూర తప్ప అన్ని ఆకుకూరలు వేసేసాను. దీంట్లోకి 2 పచ్చిమిర్చి, 1 అల్లం ముక్క, తర్వాత ధనియాలు ఇవి వేసుకొని పేస్ట్ అంటే కచ్చాపిచ్చి కింద పేస్ట్ చేసుకొని దీంట్లో శనగపిండి వేసేసుకొని, మరీ ఎక్కువ జోరుగా కాకోకుండా కొంచెం పొడి పొడిగానే, అంటే ఆకులో ఆల్రెడీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ సరిపోతుంది. తగినంత ఉప్పు వేసుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసేసుకొని ఇలా చేసి పెట్టామనుకోండి, పిల్లలు ఎంతో టేస్టీగా తింటారు. దీనికి మళ్ళీ కర్రీ గట్లా అవసరం లేదు. బయట చేసుకునే దానికంటే ఇంట్లో చేసి పెట్టినామంటే పిల్లలు వేడి వేడిగా అన్నంలోకి తినొచ్చు. ఇవి 2 డేస్ వరకు కూడా తినొచ్చండి. అంటే ఈరోజు చేసుకున్నాం అనుకోండి, రేపు దాకా కూడా ఉంటుంది, పడేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్నీ ఫ్రెష్వే వాడతాం కదా. సో మనం రేపు ఈవినింగ్ వరకు కూడా తినొచ్చు. అట్లాగని 2-3 రోజులు ఉంచుకోకూడదు, ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంది అంతే. ఈ recipe మీరు చేసి మీ పిల్లలకు పెట్టండి, ఎంతో రుచిగా ఇష్టపడుతూ తింటారండి. నా వీడియో కనుక నచ్చిన షేర్ చేయండి, లైక్ చేయండి.